అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు అయితే మీకు ఒక పెద్ద శుభవార్త అందుతుంది. దాన్ని విన్న తర్వాత ఇక మీ ఆనందానికి హద్దులు ఉండవు. మీరు పార్టీల కొరకు ప్రయత్నాలు చేస్తారు. ఈరోజు మీ శుభవార్తల మీద ఈర్ష్యతో కొంతమంది శత్రులు మీకు నష్టం కలిగించే ప్రయత్నాలు చేస్తారు. జాగ్రత్త. ఈరోజు మీరు పార్టీల ప్రయత్నాలలో మీకు పార్టీల కొరకు చేసినటువంటి ప్రయత్నాలలో కూడా కొంతమంది ఆటంకాలను సృష్టించే విధంగా ప్రయత్నాలను కొనసాగిస్తారు. తెలివితేటలుగా ఆచితూచి అడుగులు వేయండి. నూనెలో వేయించిన ఆహార పదార్థాలను మీరు ఈరోజు ఎక్కువగా తినకండి. లేకపోతే మాత్రం కడుపుకు సంబంధించిన సమస్యలు బాగా వేధిస్తాయి మరుసటి రోజు. ఈ రోజు రాశి తల్లిదండ్రుల ఆశీర్వాదంతో మొదలుపెట్టిన పనులలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. అమ్మానాన్నల ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. భార్య తరపు వారి నుంచి కూడా ఈరోజు లాభం చేకూరుతుంది. మరియు ఆర్థిక పరంగా కూడా లాభాలు అనేవి ఎక్కువగా కలిసి వస్తాయి. ఈ రోజు అదృష్టం వరించబోతుంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా అదృష్ట సంకేతాలు కనిపిస్తున్నాయి. శ్రమించినంత ఫలితం ఖచ్చితంగా దక్కించుకోగలుగుతారు. దాంతోపాటు ఉన్న ఆటంకాలు కూడా తొలగించబడతాయి. ఈ రోజు రాశివారు స్నేహితులతో ఏర్పడిన విభేదాలు పరిష్కరించుకోగలుగుతారు. ప్రయాణాలు మాత్రం లాభసాటిగా కొనసాగుతాయి. అనుకోని అవకాశాలు లభిస్తాయి. పక్షులకి నీళ్లను పెట్టండి. ఇలా చేయటం వలన మీకున్నటువంటి దోషాలు నివారణ అవుతాయి. పుణ్యం లభించి ఆటంకాలు తొలగించబడతాయి. విదేశాలలో ఉన్న వారికి సొంత ఇంటి కల తొందరగా నెరవేరబోతుంది. పూజలలో అరవలి కుంకుమను ఉపయోగించండి. ఆరోగ్య సమస్యలు తీరి ప్రశాంతత పొందగలుగుతారు. ఈ రోజు కొత్త కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఈ రోజు లక్ష్మీ తామర వత్తులతోటి అష్టమూలిక తైలంతో దీపారాధన కూడా చేయండి. ఇలా చేయటం వల్ల మరి విద్యార్థిని విద్యార్థులు ఖచ్చితంగా పోటీ పరీక్షల్లో మంచి విజయాన్ని సాధించగలుగుతారు. స్థిరాస్తి వివాదాలు తీరిపోయి మంచి మరి లాభం అనేది పొందగలుగుతారు. స్నేహితుల ద్వారా విలువైన సమాచారం అందుకోవడంలో సఫలీకృతం అవుతారు. బంధువులు మిత్రులను కలుసుకొని ఆనందంగా మరి గడిపే అవకాశం కూడా లభిస్తుంది. దాంతోపాటు ఈ రోజు చేపట్టిన ప్రతి పనిలో ఉన్నటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగించబడతాయి. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. తగాదాలకు దూరంగా ఉండడం మంచిది. అనుకోని అవకాశాలు లభిస్తాయి. మరియు ఈరోజు ఈ రాశి వారికి మాత్రం ఎక్కువగా మరి ఎవరైనా సరే మరి శత్రువులు ఉంటే ఆ శత్రువుల నుంచి ఎక్కువగా హాని కలుగుతుందని ఆలోచనలో ఉంటే వారు మీకు చెడు ప్రయోగాలు చేస్తున్నారని లేదా ఏదైనా సరే చేతుబడి ఇలాంటివి చేస్తున్నారని ఆలోచన ఉన్నటువంటి వారు మాత్రం ఈరోజు తప్పకుండా ఈ రాశి వారు మాత్రం శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళాలి. ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఆలయంలో హనుమాన్ సింధూరంతో అర్చన జరిపించి నుదుటన ఈ బొట్టును మీరు వర్తించుకోవాలి.
ఇలా చేయడం వలన మీకు ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైనా సరే శత్రులు ఏదైనా చేసినట్లయితే గనక, లేదా చెడు గాలి, దుమ్ము ధూళి, దయం పట్టడం ఇలాంటి పరిస్థితులు మరి సమీపంలో ఉన్నా కూడా అవి మీకు దరిచేరకుండా ఉంటాయి. ఇక మీకు ఎటువంటి హాని అనేది కలగదు. ఇక మీకు ఇది రక్షణగా కాపాడడం అనేది జరుగుతుంది. ఈరోజు మీకు మంచి పేరు ప్రతిష్టలు సంపాదించడానికి కూడా మంచి లాభప్రదంగా ఉంటుంది. కొంతమంది కొత్త వ్యక్తులతోటి మీరు కలుస్తారు. ఈరోజు సెక్యులేషన్ లాభాన్ని కలిగిస్తుంది. అయితే శివాలయాలలో శనగలు అందించడం వలన ఇంట్లో ఉన్నటువంటి మరి చీకు చింత లాంటి సమస్యల నుండి బయటపడగలుగుతారు. మరియు ఇంట్లో ఉన్నటువంటి సమస్యలతో పాటు బయట వ్యాపార ప్రదేశాల్లో ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగించబడట కొరకు ఒక కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. ఇలా చేసినట్లయితే కనుక నరదృష్టి తొలగించబడి మీకు అంతా కూడా శుభమే కలుగుతుంది. అన్ని కూడా లాభాలు మీరు చేరుకోగలుగుతారు, లాభాలు అందుకోగలుగుతారు. ఉన్నత స్థాయి వ్యక్తులతోటి స్నేహాలు అనేవి మరింత బలపరుచుకునేటటువంటి యత్నాలు సఫలీకృతమవుతాయి. నేర్పుగా వ్యవహరించి సానుకూల ఫలితాలను ఖచ్చితంగా సాధిస్తారు. భవిష్యత్తులో బంగారు బాటగా మరి నడిచే అవకాశాలు ఉన్నాయి. వ్యాపార లావాదేవీలు కూడా ముందుకు నడిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ రోజు రాశివారు ఎవరికైతే ఎక్కువగా మరి ఆలోచన ఉంటుందో చెడు ప్రయోగాలు చేతబడి, భానుమతి ఇలాంటివి గనక ఎవరైనా శత్రులు చేశారో అందుకే మాకు ఇన్ని బాధలు వస్తున్నాయి, ఆటంకాలు వస్తున్నాయి, అనారోగ్య సమస్యలు వస్తున్నాయి అని ఆలోచనలో ఉంటారు. అటువంటి వారు మాత్రము మరి ఈ రోజు కుక్కలకి గనక మరి రాత్రి పూట చపాతీలను గనక తినిపించినట్లయితే ఆ కుక్కలు వెంటనే ఆ చపాతీలను తిన్నట్లయితే ఇక మీ సమస్యలన్నీ కూడా తొలగించబడతాయి. మీకు అలాంటివి ఏమీ లేవని మీరు నిర్ధారణ చేసుకోవాలి. మనసులో ఎటువంటి ఆలోచనలు, చెడు ఆలోచనలు, నెగిటివ్ ఆలోచనలు రాకుండా చూసుకోవాలి. ఒకవేళ ఆ కుక్కలు గనక ఆ చపాతీలను తినడానికి మరి ఇష్టం చూపించకపోయినట్లయితే, దూరంగా వెళ్ళిపోయినట్లే అయితే గనక మీకు అలాంటివి చెడు నెగిటివ్ ఎనర్జీలు దరిచేరి ఉన్నాయని మీరు భావించుకోవచ్చు. అటువంటి వాటి నుండి మరి రోజు మీరు మరి వాటి నుంచి రోజు ఉపశమనం పొందాలంటే మాత్రం మీరు పూజలలో ఆరావళి కుంకుమను ఉపయోగించి మీరు పూజలు సమర్పించాల్సి ఉంటుంది. ఇక మీకు ఇష్టదేవత అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. అటువంటి వాటి నుండి మీకు ఈరోజు మరి చక్కగా విముక్తి లభిస్తుంది. మరియు మీరు ఈరోజు రాత్రిపూట సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో దీపాలను కూడా వెలిగించండి. మనసుకు ప్రశాంతత కూడా దక్కుతుంది. అన్ని నెగిటివ్ ఎనర్జీలు మీ నుండి దూరంగా వెళ్ళిపోతాయి. ఇక ఈరోజు రాశి వారికి లక్కీ సంఖ్య మరి 61 మరియు లక్కీ కలర్ అయితే లేత గోధుమ రంగు. పరిహారములో ఈరోజు రాశివారు మాత్రము పూజలు తప్పకుండా సమర్పించాలి. ఇష్టదేవత అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. దైవారాధన చేయటం మాత్రం మానకూడదు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.